సాలూర మండల కేంద్రంలో సోమవారం దండోరా సంఘం ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మానవ హక్కుల వేదిక జిల్లా అధ్యక్షులు గంగులు, విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశీ మాట్లాడుతూ, గత 31 సంవత్సరాల చరిత్రలో శాంతియుతంగా కొనసాగిన ఎమ్మార్పీఎస్ ఉద్యమం తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ సాధనకై ఉద్యమించిన ఎమ్మార్పీఎస్ వికలాంగుల హక్కులకై, గుండె జబ్బుల పిల్లల వైద్యం కోసం ఆరోగ్యశ్రీ లాంటి సామాజిక సమస్యల సాధనకు కృషి చేసిందని అన్నారు. మందకృష్ణ మాదిగ అలుపెరగని ఉద్యమ పోరాటంతో ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించి ఎస్సీ వర్గీకరణ అమలు చేయడానికి కృషి చేశారని, అలాగే మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు అందించి సన్మానించారని అన్నారు. అనంతరం అతిథులకు, నిర్వాహకులకు ఘనంగా సన్మానించారు. మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ అల్లె జనార్దన్, కాంగ్రెస్ నాయకులు అల్లె రమేష్, శివకాంత్ పటేల్, నాగరాజు, వెంకట్ పటేల్, ప్రజ్ఞశ్రీ రాజు, బీజేపీ నాయకులు మట్టెన్ ప్రకాష్, శంకర్ పటేల్, కేజీ గంగా, మాజీ AMC vice chairman Shakeel, BSP జిల్లా అధ్యక్షులు పాండు సింగిడి, ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు లింబూరి లక్ష్మణ్, గడ్డం రమేష్, అద్దంకి లింగయ్య, గ్రామ అధ్యక్షులు సుభాష్, జేఎల్ఎం చంటి, టన్నే రవి, చందు, లాలయ్య, లస్మయ్య, లింబయ్య, సాయిలు, నాగురావు, వీరయ్య, పోషెట్టి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ మాదిగ ఎస్సీ వర్గ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశారు. ఒక పిలుపుతో రాష్ట్రం నలుమూలల నుంచి తరలి వచ్చిన మాదిగలతో హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాల్లో భారీ బహిరంగ సభలను ఆయన ఏర్పాటు చేసి విజయం సాధించారు. అసెంబ్లీ ముట్టడి, గాంధీ భవన్ ముట్టడి లాంటి నిరసనలతో మన మాదిగ జాతి ఉద్యమకారులు ఎందరో అసువులు బాశారు. మిత్రులు, పెద్దలు మన మైదం నాగరాజు వేదిక కోరుతున్నాను. అయినా ఉద్యమం ఎక్కడ నీరు గారిపోలేదు. ఎన్నో కుట్రలు, అవమానాలు భరించిన మందకృష్ణ మాదిగ గారు ప్రతి జిల్లాలో పర్యటించి యువతను ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తూ కమిటీలు ఏర్పాటు చేశారు. ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్, ఎంఎంఎస్, ఎంఈఎఫ్ లాంటి కమిటీలు వేసి మాదిగ మేధావులను, సమాజంలోని మేధావులను ఏకం చేసి ఉద్యమించారు. ఇంతే కాకుండా వికలాంగుల హక్కుల సాధనకై ఆరోగ్యశ్రీ పథకం సాధించడానికి ఉద్యమించి విజయం సాధించారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అనేది ఎస్సీలలోని 59 ఉపకులాల ప్రజలకు న్యాయం జరగాలనేది లక్ష్యం. అంతేకాని మా మాల మాదిగల విడుదలని కాదు. మేము ఎప్పటికీ అన్నదమ్ముల వలె కలిసి ఉండే మిత్రులం. ఇది ముమ్మాటికి నిజం. ఇలా సాగిన ఉద్యమ చరిత్ర చివరి ఘట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో తాడో పేడో తెలుసుకోవడానికి సంతోషంగా స్వీకరించాలని మరొకసారి చేతులెత్తి కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఎంఆర్పిఎస్ ఉద్యమ ప్రస్థానంలో భాగంగా సాల్వా మండల కేంద్రంలో మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ దినం జరుపుకుంటున్నటువంటి మరి ఈ శుభ సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, మరి రావు సార్ గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి మా ఎక్స్ జెడ్పీటీసీ గారు, దర్శనం మన జనార్దన్ అన్న గారు, డిస్కో సాయన్న గారు, మరి పేరు పేరున అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఇదే విధంగా సభాధ్యక్షంగా వహిస్తున్నటువంటి లక్ష్మణ్ గారికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి నా సోదరులకు అందరికీ, ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 1994లో ఏర్పడినటువంటి ఈ యొక్క ఎంఆర్పిఎస్ అంచెలంచెలుగా మరి అనేక ఉద్యమ రూపాంతరాలు చెందుతూ, ఎంఆర్పిఎస్ అంటే ఓన్లీ ABCD వర్గీకరణ అని కాకుండా మరి సమాజంలో ఉన్నటువంటి అంతరాలు, మరి వాటి వెనుక ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి రకరకాల విశ్లేషణం చేస్తూ మరి అందరికీ సామాజిక న్యాయం పోరాటంలో ముందుండి నడిపించినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు సాలూరులో మనందరి సమక్షంలో ఈరోజు వర్గీకరణ అయిన తర్వాత జరుపుకుంటున్నందుకు, అందులో నేను పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కావున ఇది వర్గీకరణ ఎక్కడో ఎక్కడో ఎవరో ఒకరు అన్నట్టు ఆనాటి కాలంలో అంబేద్కర్ గారు మరి రాజ్యాంగం రాయడానికి పూనుకున్నటువంటి ఆ సందర్భంలో ఎవరో ఒకరు ఉద్భవిస్తారని యుగాంతంలో మరి ఈ సందర్భంలో చెప్పక తప్పదు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి ఒక కులం పేరు ఒక సామాజికంగా చెప్పుకోవడానికి, నలుగురు తిరగడానికి మరి ఎంత అవమానాలను ఎదుర్కొని ఆయన చదువు.
ఏదైతే ప్రకాశం జిల్లాలో మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భావమై మరి ఏదైతే మందకృష్ణ గారు హన్మకొండలో జన్మించి ఆయన పోరాటం చేసి మరి ఎన్నో ధర్నాలు, ఎన్నో పోరాటాలు చేసి ఏదైతే అందరికీ హక్కు కల్పించాలనే ఉద్దేశంతో అప్పుడు అంబేద్కర్ గారు రాశారో అదేవిధంగా ఆయన పోరాటం చేసి మరి ఈరోజు ఏదైతే మనం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి సామాజిక న్యాయం కావాలా, అందరికీ ఎస్సీ బీసీ మైనార్టీ అందరికీ సామాజికంగా న్యాయం కావాలనే ఉద్దేశంతోనే మొన్న రిజర్వేషన్ కూడా ఇలా కల్పించడం జరిగింది. దాని తరఫున మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా తన పోరాట ఫలితంగానే ఈరోజు మరి ఇప్పటి వరకు కూడా ఆయన ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి హాస్పిటల్ పోయి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రాజకీయంగా కానీ సామాజికంగా ఇబ్బంది చేసినా కానీ ఆయన పట్టు విక్రమార్కులాగా ఆయన పోరాటం చేసి మనం అందరికీ రావాలా, అందరు సామాజికంగా ఆర్థికంగా బలంగా ఉండాలంటే అప్పుడే మన దేశము మన ఊరు అంతా డెవలప్ అవుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే తన ఎన్ని రోజులు గుర్తుంచుకుంటున్నామంటే తన గొప్ప నాయకుడు, దేశంలోనే ఎంతో పేరుగాంచిన మన ఎంఆర్పిఎస్ అయిన మందకృష్ణ మాదిగ గారికి మా విలేజ్ తరఫున కానీ, మా ఎంఆర్పిఎస్ మా గ్రామం తరఫున కానీ ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి అదేవిధంగా ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అన్న.
అందరికీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి 31 సంవత్సరాలు గడుస్తుంది. ఎన్నో పోరాటాలు, ఎన్నో రాస్తారోకాలు, ఎన్నో ర్యాలీలు అలా నిర్వహించినటువంటి మా మందకృష్ణ మాదిగ అన్న గారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎంఆర్పిఎస్ సంస్థ, ఎంఆర్పిఎస్ అనేటువంటిది అందరికీ సమాన హక్కు, స్వేచ్ఛ, స్వతంత్రం కలగాలని ఈ ఎంఆర్పిఎస్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ దానిలో సమానత్వం, అందరికీ స్వేచ్ఛ, అందరూ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈ కార్యక్రమంలో మాకు ఆహ్వానించినందుకు ఎంఆర్పిఎస్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, అదేవిధంగా మీ ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ గారికి మేము ఎల్లవేళలా అన్ని సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
గ్రామ ప్రజలకు, మాదిగ సోదరులకు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి వివిధ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ, మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఒక వీరుడు, ధీరుడు, అవిశ్రాంత నాయకుడు, 30 ఏళ్ల పోరాట స్ఫూర్తితో అసాధ్యం కాని దాన్ని సుసాధ్యం చేసినటువంటి మందకృష్ణ గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి బడుగు బలహీన వర్గాల కోసము తన యొక్క జీవితాన్ని ధారపోసి ఒక మాదిగ సోదరులకే కాకుండా సామాజిక న్యాయం, సామాజిక బాధ్యత కొరకు అన్ని వర్గాల కోసం పోరాడినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మందకృష్ణ మాదిగ గారు. మరి అతనికి పద్మశ్రీ అవార్డు రావడం అంటే అతను ఒక్కడికి వచ్చినట్టు కాదు, అది మాదిగ సోదరులకు దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తున్నాను. మరి అలాంటి నాయకుడు మరి మీ యొక్క వర్గీకరణను విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అతని యొక్క శ్రమ వలన, అతని యొక్క అవిశ్రాంత పోరాటం వలన ఢిల్లీ పీఠం కూడా కదిలించి దాని యొక్క పోరాట ఫలితంగా మీకు వర్గీకరణ రావడం జరిగింది.
మరి ఆ వర్గీకరణ వచ్చిన తర్వాత దాని యొక్క పూర్తి ఫలితాలను మీ చేతిలోకి రావాలంటే ఇంకా శ్రమ పడవలసిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మాత్రం ప్రారంభమైంది. దాని యొక్క పూర్తి ఫలితాలు మీకు అందాలంటే మీరు ఇంకా పోరాడాలి. మరి ఆ పోరాటంలో మీకు పూర్తిగా మా నుంచి కూడా సహాయ సహకారాలు ఉంటాయని మీకు సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మరొకసారి నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఎంఆర్పిఎస్ సాధన కమిటీ సభ్యులకు మరియు మందకృష్ణ గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఘనంగా పెద్దల సమక్షంలో జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయం. అన్న ఎన్నో సంవత్సరాలు ఎన్నో అవాంతరాలు వచ్చినా కానీ మన కోసం పాటుపడి మన జాతికి ముందుకు తీసుకురావాలా, మన మాదిగ జాతి అనేది వాళ్ళకి ఎంతో వెనకబడి ఉన్నారు, వాళ్ళకి సమన్యాయం చేయాలా, అందరితో పాటు వాళ్ళు మేము కూడా మనుషులమే అని గుర్తించాలా సంఘం అనే దానికి బాగా పాటుపడి ఎంతోమంది పొలిటికల్గా అన్ని పార్టీలు, ఎన్ని రకాల పార్టీలు ఉన్నాయి ఇప్పుడు, అన్ని రకాల పార్టీలు అందరూ కూడా అన్నగా అన్నతోటి సహాయం పొందారు.
కార్యక్రమానికి విచ్చేసి వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ 31వ ఆవిర్భావ దినోత్సవం. 31 ఏళ్ళుగా తమ హక్కుల కోసం, తమ అస్తిత్వం కోసం చేసినటువంటి పోరాటం. మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన హక్కుల్ని, మన అస్తిత్వాన్ని, మన జీవితాన్ని కాపాడుకోవాలంటే ఏకైక మార్గం ఏంటి? ఉద్యమం. ఈరోజు రిజర్వేషన్ల యొక్క విజయం, వర్గీకరణ యొక్క జరిగినటువంటి విజయం ఏ ఒక్కరికి క్రెడిట్ కాదు. ఇది ఒక మాల ఉప సామాజిక వర్గానికి కాదు, ఇది అన్ని వర్గాలు. ఎస్సీ వర్గీకరణ అనేది ధర్మబద్ధమైంది, న్యాయబద్ధమైంది అనేది అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, హక్కుల సంఘాలని భావించాయి కాబట్టి మద్దతు ఇచ్చింది. సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చే సమయంలో వర్గీకరణ మీద సమానత్వం అనేది రాజ్యాంగంలో ఉంటుంది, అందరికీ సమాన అవకాశాలు ఉండాలా, సమానత్వం హక్కు అనేది ఉంటుంది. ఈ విషయాన్ని ప్రస్తావించింది సుప్రీంకోర్టు తీర్పులో, వర్గీకరణ రిజర్వేషన్స్ మీద ఇచ్చిన తీర్పులో. అప్పుడు మానవ హక్కుల వేదిక వ్యవస్థాపకులు ప్రొఫెసర్ బాలగోపాల్ సార్ చెప్పినటువంటి విషయాలు ఆ సుప్రీంకోర్టు ఆ రిజర్వేషన్ తీర్పులో ప్రస్తావించింది. ఏంటంటే, దళిత సామాజిక వర్గం తరతరాలుగా తాతల నాటి నుండి అణచబడుతున్నది, ఊరికి దూరంగా నెట్టివేయబడింది.
గ్రామంలో జెండా ఆవిష్కరణ జరిగినందుకు సాలూర గ్రామంకి రావడం జరిగింది. ఈ వేదిక మీద ఉన్న నా తోటి సర్పంచులు, గ్రామ సర్పంచులందరికీ కూడా, ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. పత్రికా విలేకరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంఆర్పిఎస్, ఎంఎస్పి కార్యకర్తలందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. ఏబిసిడి వర్గీకరణ 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఇప్పుడు అన్నగారు సాధించుకున్నారు. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ ఒకటే రాలేదు. అన్న ఏదైతే ఈరోజు మన ఉద్యమాలు చేసి వికలాంగులది, వృద్ధులది, వితంతువులకు మరియు గుండె జబ్బు పిల్లల కోసం ఏదైతే చేశాడో దాని గురించి అన్నకి పెద్ద ఎత్తున సన్మానం జరిగింది. కాబట్టి ఈరోజు అన్నగారికి, ఈరోజు అన్నది బర్త్డే, అన్నగారికి విష్ హ్యాపీ బర్త్డే అన్నగారు. ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కోసం 30 సంవత్సరాల పోరాటం చేసి భార్య పిల్లల్ని వదులుకొని ఆయన ఇంటి గురించి కూడా పట్టించుకొని నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల సేవ చేసిన అన్నగారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకు అంటే అతను ఇంటి అతనికి కాదు అసలు చూసేది, సన్మానం చేసేది.
కోరుకుంటున్నాం. ఏదేమైనా మనం చివరిగా పోయేది రాజ్యాధికారం వైపు పోతే బాగుంటది అనేది నా ఆలోచన. కాబట్టి మీరందరూ ఇటువైపు అడుగులేసి అటువైపు ప్రయాణం చేస్తే మహనీయులు చేసినటువంటి పోరాటంలో భాగంగా మనం అడుగులేసి అలా ఆలోచనకు అనుకూలంగా పైన వాళ్ళం అవుతాం. కాబట్టి పుట్టడం చావడం ఈ ప్రకృతిలో ఒక నియమం. మనిషి ఏదన్నా మనం చేయాలనుకుంటే సంకల్పంతో సక్సెస్ కావడానికి మనం ముందడుగు మంచితనంతో వేయాలి. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కులాలు కాకుండా మనం అందరం కలిసేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి ఎస్సీలం అంటే అందరం, ఎస్సీ అంటే మనం అనుకుంటా ఉన్నాం ఓన్లీ ఇక్కడ మాల మాదిగోళ్ళు అని కాదు. అది ఇప్పుడు పక్కన మన మహారాష్ట్రలో దాటితే అక్కడ మున్నూరు కాపులు కొన్ని రాష్ట్రాలలో మనకు ఆయా రాష్ట్రాల బట్టి మనకు విభజించబడ్డాయి. కాబట్టి మనం అర్థం చేసుకునే రీతిలో ఉండాలి. మనం ఇక్కడ రెండే కులాలకు కూడా ఇక్కడ కోసమలు కూడా ఎస్సీలే, సంగరులు కూడా ఎస్సీలే. మరి ఎస్సీలలో 59 కులాలు ఉంటాయి కాబట్టి 59 కులాలందరం కలిసి ఏది మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూనే రాబోయే రోజులలో అన్నదమ్ములుగా ఉంటిమి, అదే మాదిరిగా మనం అన్నదమ్ములుగా ఉండి రాజ్యాధికారం వైపు మీరు వెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంఆర్పిఎస్ సోదరులకు మరి గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ నా యొక్క thank you, ధన్యవాదాలు. జై భీమ్.
Long live, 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 long live.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.